ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ఇటీవల సభలు, సమావేశాల్లో దోమల నిర్మూలనపై దృష్టి సారించడంపై సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. వర్షాకాలం వచ్చిందని ప్రజలకిచ్చిన హామీలను పక్కన పెట్టి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టకుండా దోమల నివారణను భుజానికెత్తుకున్నారని నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో టీవీ ఫైవ్ సాంబశివరావు చెప్పిన ఒక సరదా కథ మళ్లీ వైరల్ అవుతోంది. గతంలో ఒక సందర్భంలో టీవీ ఫైవ్ సాంబశివరావు చంద్రబాబు లాంటి స్టేటస్ మనిషికి దోమలు కుట్టడమా అంటూ మాట్లాడిన వీడియోలు ఇప్పుడు ట్రోల్స్ కు దారితీస్తున్నాయి. సాంబశివరావు తనదైన శైలిలో ఒక మాజీ సీఎం చంద్రబాబును జైలులో దోమ కుట్టడం దారుణమంటూ చెప్పిన కథ అప్పట్లో చాలా మందిని నవ్వించింది. చంద్రబాబుకున్న స్టేటస్ కారణంగా దోమలు కూడా ఆయన దరిదాపుల్లోకి రావడానికి వెనకాడతాయని, ఒకవేళ వచ్చినా కుట్టడానికి భయపడతాయని సాంబశివరావు సెటర్ వేశారా అని అందరూ ట్రోల్స్ చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు దోమల నిర్మూలనను ప్రస్తావించడంతో సాంబశివరావు పాత వీడియోలను వెలికితీసి చంద్రబాబు లాంటి స్టేటస్ మనిషికి దోమలు కుట్టడమా అంటూ నెటిజన్లు వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని, అసలు సమస్యలను పక్కన పెట్టి దోమల గురించి మాట్లాడుతున్నారని సోషల్ మీడియాలో ట్రోల్స్ కొనసాగుతున్నాయి. ఈ వ్యవహారంపై మీ అభిప్రాయం ఏమిటి?
దోమను నియంత్రణ చేయాలంటే ఎక్కడ దోముంటే అక్కడే మందు కొట్టే పరిస్థితి వస్తుంది.
కత్తి భుజానేసుకెళ్లి లక్ష దోమల తలలను నరికి చైనా ప్రజల ప్రాణాలు కాపాడుతుండగా ఒక చిన్న దోమ ఆయన మెడ మీద వాలింది.
ఒక చిన్న దోమ గుయ్యని వచ్చి మనకు కరుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ను కూడా కుట్టాను.
chandrababu naidu గారి స్టేటస్ మనిషికి దోమలు కుట్టడమా?
మర్యాదగా వచ్చి క్షమాపణ అడుగు.
క్షమాపణ?
ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దోమలపై దండయాత్ర చేయాలి.
ఈ రోజు నేను ప్రకటించింది దోమల పైన దండయాత్ర.
దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
ఎవరాడు మా ఏరియాకి వచ్చి మమ్మల్ని ఎంత చేస్తాను బెదిరిస్తున్నాడు?
డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి అవన్నీ ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం.
మర్మకల కంటే మర్మంగా ఉండే ఈ దోమల్ని చంపే దుర్మకల్ని ఇప్పుడు నేను నీకు నేర్పించబోతున్నా.
అక్క, అక్క, డెంగ్యూ లక్ష్మి షాక్ కొట్టి చచ్చిపోయిందక్క.
ఇంతే దండయాత్ర.